హాయ్ అండి, ఈరోజు నేను వచ్చేసి dry chicken pakoda చేస్తున్నానండి. dry chicken pakoda కు వచ్చేసి నేను అర్ధ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. నీట్గా ఇలా వాష్ చేసి పెట్టాను. ఇప్పుడు ఇందులోకి మనం ఏమేమి మసాలాలు వేస్తామో చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి మనము హాఫ్ లెమన్ పిండుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. హాఫ్ లెమన్ సరిపోతుందండి, హాఫ్ కేజీ చికెన్ కదా, హాఫ్ లెమన్ సరిపోతుంది. ఓకే, మనకి ఇందులో గింజలు ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి, ఎందుకంటే మనం తిన్నప్పుడు పంట కింద పడితే చేదు వస్తాయి. ఇప్పుడు మసాలాలు చూపిస్తానండి. ఫస్ట్ చూడండి, అల్లం పేస్ట్ ఒక స్పూను, ఓకే, ఒక స్పూన్ వచ్చేసి గట్టి పెరుగు, ఇందులోనే కొంచెం కరివేపాకు. ఇవన్నీ మనం మిక్స్ చేసుకుందాం. అల్లం పేస్టు, తర్వాత కొంచెం పెరుగు, కరివేపాకు. ఓకే, ఇలా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి కాజు అండి. కాజు వచ్చేసి నేను ఒక కప్పు తీసుకున్నాను. ఇవి కూడా కలిపేసుకుందాం మనము. ఇవి నీట్గా మనం మిక్స్ చేసుకుందాము. ఓకే, ఇప్పుడు మసాలాలు చూపిస్తానండి నేను. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి చిల్లీ పౌడరు, ఒక స్పూన్ వచ్చేసి గరం మసాలా ఓమెట్, ఒక చిటికెడు వచ్చేసి జీరా పౌడరు, ఒక చిటికెడు వచ్చి పసుపు, ఒక హాఫ్ స్పూన్ క్వార్టర్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, మన టేస్ట్కి తగినంత సాల్ట్, కొంచెం వచ్చేసి ఒక చిటికెడు అనుకోండి కసూరి మెతి, తర్వాత వచ్చి కార్న్ఫ్లవర్ వచ్చేసి 2 స్పూన్లు, మైదా వచ్చేసి 1 స్పూను, రైస్ ఫ్లవర్ వచ్చేసి 1 స్పూన్ అండి. ఇవన్నీ మనం వేసేసి మిక్స్ చేసుకుందాము. ఎందుకంటే మనకు ఫస్టే వేసామంటే మనకు సరిగా మిక్స్ అవ్వదండి, అందుకని నేను ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి చికెన్ 65 మసాలా ప్యాకెట్ ఒకటి వేస్తున్నాను. మనం కలర్ అనేది యూజ్ చేయకూడదండి, ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి. పిల్లలనే కాదు, మనకు కూడా ఆరోగ్యానికి మంచిది కాదు.
ఓకే, మనం ఇందులో వాటర్ అనేది యాడ్ చేయకూడదండి, ఎందుకంటే మనం డ్రైగా చేసుకుంటున్నాం కదా, వాటర్ అనేది యాడ్ చేయకూడదు. మనం ఎగ్ అయితే వేసుకోవచ్చండి, నేనైతే ఎగ్ వేయను. చూడండి, మనకు పెరుగు ఒక్క స్పూనే పెరిగేసాను, అది కూడా నేను గట్టి పెరిగేసాను. తర్వాత వచ్చేసి అల్లం పేస్ట్, అదే మనకి సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదు. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి, మంచి టేస్ట్ ఉంటుందండి. ఇది మనం కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ అలా ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత మనం వేసుకోవాలండి. అవసరం లేదండి, వాటర్ అనేది వేయకూడదు. మనం డ్రైగా చేసుకోవాలనుకుంటే వాటర్ వేయకూడదు. చూడండి, మనకి ఇలాగ అంతా మిక్స్ చేసేసి ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకో, మంచిగా టేస్ట్ ఉంటుంది, మసాలా బాగా పడుతుంది. సో ఇలాగా లెమన్ కావాలనుకుంటే ఒకటి పిండుకోవచ్చండి, ఎందుకంటే నేను ఆల్రెడీ చికెన్ వాష్ చేసేటప్పుడు ఒక లెమన్ అంతా పిండేసాను, పిండేసి కడిగాను కాబట్టి కొంచెం మనకు పులుపు అనేది తగులుతుంది, మనకు ఇంకా ఎక్కువ పులుపు అవసరం లేదు. చూడండి, ఇలాగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఒక హాఫ్ అన్ అవర్ వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. ఓకే అండి, ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేస్తే చాలు, ఎందుకంటే టైం లేదండి. మనకు టైం ఉండి ఒక 2 అవర్స్ అలా పెట్టుకుంటే సరిపోతుంది. ఓకే అండి, బాండి పెట్టాను, ఆయిల్ కూడా వేసాను, ఆయిల్ ఇటెక్కింది. ఇప్పుడు మనం చికెన్ ఫ్రై చేసుకుందాం. కొంచెం మనం మంట తగ్గించుకోవాలండి, ఎక్కువగా ఉంది చూడండి. ఎందుకంటే ఆయిల్ బాగా హీట్ ఎక్కువైంది కాబట్టి. ఓకే, ఇప్పుడు మనం చికెన్ తీసేస్తాము.
మనం మళ్ళీ సెకండ్ టైం వేస్తాం కదండి. అండి అయిపోయింది. మనం ఇప్పుడు తీసేసుకుందాము. చాలా మంచిగా వచ్చిందండి చికెను, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. Okay, bye bye.